Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అందరికీ ఉపయోగపడే చిట్కా చెప్పబోతున్నాను. ఈ వేసవికాలంలో మరీ చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ఏంటి అనుకుంటున్నారా? మనం పెరుగు తోడు పెట్టుకుంటూ ఉంటాం కదా, తోడు పెట్టుకున్న తర్వాత తొందరగా పుల్లగా అయిపోతుందండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసే లోపే పుల్లగా అయిపోతూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఎదుర్కొనే ఇబ్బంది ఇది. అవన్నీ ఇళ్ళల్లో ఇలానే జరుగుతుందండి. ఎందుకంటే ఎండలు అలా ఉన్నాయి కాబట్టి వేసవికాలం మొత్తం పెరుగు మనం అది తోడయ్యేటప్పుడే పుల్లగా మారిపోయి ఇంకా ఎక్కువగా పులిసిపోతూ ఉంటుందండి. నేను ఇలా మట్టి కుండలో చూపిస్తున్నాను. మీ దగ్గర మామూలు గిన్నెల్లో అయినా సరే తోడు పెట్టుకునేటప్పుడు ఈ సింపుల్ చిట్కా చేస్తే చాలండి. పెరుగు అస్సలు మీరు పులవమన్నా పులవదండి, చక్కగా ఇప్పుడే చేసుకున్నట్టే ఉంటుంది. అది ఏంటి అనుకుంటున్నారో చూసేయండి. నేను మట్టి కుండలో పెరుగు తోడు పెడుతున్నాను. మీకు ఎలా ఏంటి అనేది కూడా చూపిస్తున్నా చూడండి. ఇలా తీసుకున్నారు కదా, మీరు ఈ సమ్మర్లో మట్టి కుండ తెచ్చుకుంటే చాలా మంచిదండి. చిన్న గిన్నెల్లాగా కూడా దొరుకుతున్నాయి, చిన్న చిన్న బౌల్స్ కూడా దొరుకుతున్నాయి కదా. మీకు కావాల్సింది చిన్నది తెచ్చుకోండి. లేదు మేము వాడమంటే మాత్రం గిన్నెలు అయినా కానీ తోడు పెట్టుకోవచ్చండి. మామూలుగా తోడేసిన తర్వాత పాలు పోసాం కదా, గోరువెచ్చని పాలు చూసారా, నేను అంత చిక్కటి పాలు కూడా తీసుకోలేదండి, కొంచెం పలచగానే ఉంది. పలచటి పాలతో కూడా గట్టిగా అవుతుంది పెరుగు. కావాలంటే మీరే చూడండి. వేసా కదా, అలా వేసిన తర్వాత కొంచెం చిన్న పలుకు పచ్చి కొబ్బరి ముక్క అండి, బాగా గుర్తుపెట్టుకోండి, పచ్చి కొబ్బరి ముక్క. మనం వారానికి ఒకసారి ఎలాగో దేవుడు కొబ్బరికాయ కొడుతూ ఉంటుంటాము. అలా కొట్టిన దాన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఇలా రోజు ఒక పలుకేసుకుంటే చాలండి. కొబ్బరి చిప్పల్ని ఎక్కువ రోజులు ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా ఇంతకు ముందు వీడియోలో నేను చూపించాను. అవి కూడా మీరు తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా పాత వీడియోలు మీకు చూస్తే మీకే అర్థమవుతుంది. నెలల తరబడి కొబ్బరి చిప్పల్ని, పచ్చి కొబ్బరిని ఎలా స్టోర్ చేసుకోవాలని చూసారు కదా. ఒక చిన్న కొబ్బరి పలుకేసాను. తోడు పెట్టినప్పుడు వేయండి, బాగా గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడైతే తోడు పెడుతున్నామో అప్పుడే పచ్చి కొబ్బరి పలుకుని అందులో వేసేసి మూత పెట్టేయండి. చూడండి, ఇప్పుడు తోడుకుంది. మీరు పెరుగంతా తినేసే వరకు కూడా ఆ కొబ్బరి ముక్కను పడేయొద్దండి, అందులోనే ఉంచండి. అది మనకి పెరుగు పులిసిపోకుండా బాగా ఉపయోగపడుతుంది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. నేను చూశాను, బాగుంది కాబట్టే మీ అందరికీ నేను చెప్తున్నానండి. ఇది వర్కౌట్ అవుతుంది, పర్లేదు అని అనుకున్నప్పుడే మీకు చెప్తున్నాను. చూడండి, పల్చటి పాలతో చేసినా కూడా పెరుగు గడ్డగా అయింది. అందులో మట్టి కుండలో పెరుగు ఇంకా రుచిగా ఉంటుంది కదండి. అందులో కూడా మనకి కొబ్బరి పలికేసా కదా, అస్సలు పులువదనమాట, తీయగానే ఉంటుందండి. మనం ఎప్పుడు రోజు మొత్తం బయటే ఉంచుకుని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం అస్సలు లేదండి. బాగా గుర్తుపెట్టుకోండి. చాలామందికి ఏంటంటే ప్రాబ్లం, ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అది కూల్గా ఉంటుంది కదా, ఆ చల్లటి పెరుగు తింటే చాలామంది పడదండి. సైనస్ ఉన్న వాళ్ళకైతే మరీను తినగానే అంత హెడ్ఏక్ లాగా వచ్చేసి ఎలానో అయిపోతూ ఉంటారు. సైనస్ ఉన్న వాళ్ళకి బాగా చల్లటి పెరుగు అలా తినకూడదు కదా, చిన్నపిల్లలకు కూడా పెట్టకూడదు కదా. చిన్నపిల్లలు ఉన్నా లేదా సైనస్తో ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నా కూడా ఈ వేసవికాలంలో ఇలా చిన్న మట్టి కుండ తెచ్చుకొని ఇలా నేను చెప్పిన చిట్కాని ఫాలో అయ్యి మీరు పెరుగు తయారు చేసుకున్నారంటే అస్సలు పుల్లగా అనేది ఉండదండి. అది పుల్లగా లేకుండా చక్కగా ఎంతసేపు బయట ఉన్నా కూడా పులవకుండా ఉంటుంది. ఎప్పటికప్పుడు తోడు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా మనం డేకి ఒకసారి పెట్టుకొని చక్కగా తినొచ్చు. చాలామంది అలా పెట్టుకోలేక పొద్దున పూట అలానే రాత్రిపూట రెండు పూటలా తోడేసుకుంటుంటారు. ఎందుకంటే ఒకసారి చేస్తే పుల్లగా అయిపోతుంది, బాగాలేదు, మజ్జిగ బాగలేవు, పెరుగు బాగలేవని ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఇక నుంచి అలా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చక్కగా ఇలా చేసుకొని మీరు పెరుగు తయారు చేసుకున్నారంటే ఇంటిలో పది కూడా హాయిగా తినొచ్చండి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. చాలా సింపుల్గా ఉంది కదండి. ఇన్ని రోజుల నుంచి మీకు తెలియకపోతే ఇక్కడ నుంచి ఇప్పుడే స్టార్ట్ చేయండి. అలానే ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకొని వాళ్ళు కూడా ఫాలో అవుతారండి. చూసారు కదా ఫ్రెండ్స్, పెరుగుని పులవకుండా చక్కగా నీళ్ళ పాలతో కూడా గడ్డ పెరుగు చేసుకునేలాగా పులిసిపోకుండా వేసవికాలంలో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye.